అన్న నువ్వురా, నువ్వు వీడియో తర్వాత ఇట్రా, తర్వాత తీసుకుందురా ప్లీజ్. పెద్దవాళ్ళందరూ రండి ఇటు.
ముందు బా పెద్దానా, ముందు బా. చెక్కున బయట పెట్టి కనపడదు.
అన్న రావాలి రావాలా అమ్మ మీరు కొంచెం అదొకసారి.
ఇప్పటి వరకు ఎంత ఐదు కోట్ల మొత్తం వచ్చింది. అందరికీ నమస్కారం అండి. ఏదైతే పేదల పాలిట పెన్నిది సీఎంఆర్ఎఫ్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనం సృష్టిస్తుంది. గత ఐదు సంవత్సరాలు ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల అసలు దీని వైపు చూసిన నాదుడే లేడు. అదేవిధంగా ఎక్కడన్నా వస్తే అరాకొర వచ్చేయండి. గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో బిఎంఆర్ఎఫ్ చెక్స్, ఈరోజు మళ్ళీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వ హయాంలో చాలా గొప్పగా ఈ స్కీము మరి కొనసాగుతుంది. వచ్చిన సంవత్సరంన్నర కాలంలోనే నందిగామ నియోజకవర్గంలో దాదాపు మూడు కోట్ల యాభై లక్షలు పంపిణీ చేయడం జరిగింది పేద ప్రజల ఆరోగ్యం నిమిత్తం. ఈ రోజు చూస్తే స్వయంగా ఒక్క రోజుకే మేము దాదాపు ముప్పై నాలుగు లక్షలు ముప్పై నాలుగు వేలు ఎనిమిది వందల రూపాయలు మరి పంపిణీ చేయటం జరిగిందండి. అందరూ కూడా పేద మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వాళ్ళే. మీరందరూ కూడా మరి తప్పకుండా గౌరవ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న ఈ సహాయాన్ని గుర్తుంచుకోవాలని, అదేవిధంగా ఏదైతే హామీ ఇచ్చిందో ఇది పేదల ప్రభుత్వం అని, అది అక్షరాల ఈరోజు రుజువు చేపిస్తుంది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. మనస్ఫూర్తిగా మేము చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.